జై మాటాడి ఫ్రెండ్స్ మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు మేషరాశివారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం ఈరోజు మే రెండు వేల ఇరవై ఐదు తొమ్మిదవ తేదీ గురువారం వైశాఖ మాసంలో శుక్లపక్షద్వాదశి తిథి నాడు నక్షత్రంలో వజ్ర అనే యోగం ఏర్పడుతోంది ఈరోజు ముహూర్త సమయము ఉదయం పదకొండు గంటల యాజ నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు వరకు ఉంటుంది ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు అడ్డంకులు ఉండవచ్చు దిశాశల్లో పశ్చిమ దిశ గురించి ప్రస్తావించబడింది ఈ రోజు పొరపాటున కూడా పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు మేషరాశి వారికి మీకు దగ్గరగా ఉన్నవారి ఆలోచనలలోని చేదు మీ మనసులో అల్లకల్లోలం కలిగిస్తుంది ప్రజల అంచనాలకు అనుగుణంగా జీవించడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ ఇప్పటివరకు నేను నాకోసం ఎటువంటి చర్యలు తీసుకోలేకపోయాను మీరు మీ జీవితంలో మరియు మీ ఆలోచనలలో మార్పులు తీసుకురావడం ద్వారా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అడ్డంకి లేదా అడ్డంకి ఎదుర్కొన్న పనులు ఇప్పుడు అందులో చాలా ఉపశమనం కనిపిస్తుంది ప్రస్తుతం మీరు ఏదైనా పని విజయం కోసం ఎక్కువ సమయం వెచ్చిస్తున్నారు అది భవిష్యత్తుకు మంచి పెట్టుబడిగా నిరూపించబడుతుంది ఇంకా పిల్లలు లేని ఆ దంపతులు వారికి ఇంకా పిల్లలు కలగలేదు వారికి త్వరలో శుభవార్త రావచ్చు పోటీ పరీక్ష ఫలితాలు మీకు అనుకూలంగా ఉండవచ్చు మీ జీవితంలో సానుకూలమైన మరియు ఉపయోగకరమైన మార్పులు చేసుకోండి ఏవైనా సమస్యలు ఉన్నా మీ ఆలోచనలను సానుకూలంగా మార్చుకోవడం ద్వారా వాటితో పోరాడండి ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది మీరు వివాహానికి మంచి ప్రతిపాదనను పొందవచ్చు ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా ఉండవచ్చు మీరు ప్రస్తుతం ఒక కలలో జీవిస్తున్నారు అక్కడ ప్రేమ మరియు లైంగిక ఆనందం మీ ప్రాధాన్యతలో మీ ఈ కలలను నెరవేర్చుకోవడానికి మొదట మీ ఆత్మీయుడిని సంతోషపెట్టండి మరియు అతని వామె హృదయాన్ని కూడా వినండి మీ ప్రియమైన వ్యక్తిని కోల్పోయే ఆలోచనను మీ మనస్సు నుండి తొలగించుకోండి మీ ప్రకాశం మరియు నైపుణ్యాలతో మీరు ఈ రోజు మీ స్నేహితులకు అదృష్టవంతులు అవుతారు మరియు వారిని ఆకర్షిస్తారు మీ భాగస్వామి కూడా రోజు పూర్తి ఉత్సాహంతో ఉన్నారు ఇది ఈ రోజును మీకు చిరస్మరణీయంగా చేస్తుంది గుర్తుంచుకోండి భాగస్వామిని కలిగి ఉండటం ఒక ప్రారంభం కలిసి జీవించడం ముందుకు సాగడానికి సంకేతం మరియు ప్రతిది కలిసి చేయడం విజయానికి చిహ్నం ఈరోజు మీరు మీ గురించి ఆత్మ పరిశీలన చేసుకోవాలి మీ జీవితంలో ప్రస్తుతం అంతా బాగానే జరుగుతోంది అయినప్పటికీ మీరు వ్యక్తపరచలేని ఒక రకమైన అశాంతిని అనుభవిస్తున్నారు దీనికి ఏకైక పరిష్కారం ఏమిటంటే మీరు ప్రశాంతమైన మనసుతో మీ గురించి ఆలోచించడం ఇది మీ పరిస్థితులను బాగా చూడటానికి మీకు సహాయపడుతుంది మరియు మీరు సరైన పరిష్కారాన్ని కనుగొనగలుగుతారు మీరు ఇంటి నుండి దూరంగా ప్రయాణించాల్సిన సమయం ఇది కావచ్చు బహుశా సుదీర్ఘ ప్రయాణం కావచ్చు ఒక తల్లిదండ్రులు లేదా వారిలాంటివారు మీతో చేరవచ్చు మీ పరిధులను విస్తరించుకోవడానికి మరియు కొత్తగా ఏదైనా నేర్చుకునే అవకాశాన్ని ఆస్వాదించండి ఇప్పుడే మీ విశ్వాసంతో కనెక్ట్ అవ్వండి ఈ రోజు అదృష్టం మీకు రోజంతా అనుకూలంగా ఉంటుంది మరియు మీకు అంతులేని అవకాశాలు లభిస్తాయి మీ హృదయాన్ని వినండి మరియు తరువాత ఏదైనా కొత్త పనిని ప్రారంభించండి ఈరోజు ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు మిమ్మల్ని మీరు నమ్మడం నేర్చుకోండి ఈ నమ్మకం మిమ్మల్ని విజయానికి నడిపిస్తుంది ఈ రోజు మీరు ఒకేలాంటి ఉన్న వ్యక్తులతో లేదా ఒకేలాంటి వ్యాపారం చేసేవారితో సంభాషణలు జరుపుతారు మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి మరియు ఇతరులను ప్రోత్సహించాలి మరియు ప్రోత్సహించాలి తద్వారా వారు మీకు ప్రతిగా మద్దతు ఇస్తారు విషయాలు నెమ్మదిగా తెరుచుకుంటాయి మరియు ప్రజలు కొత్త విషయాలను లేదా వ్యక్తులను విశ్వసించడానికి సమయం తీసుకుంటారు కాబట్టి మీరు వారి నుండి ఎక్కువ ఆశించకూడదు ప్రస్తుతం మీరు మీ నుండి భయాన్ని తొలగించుకుని జీవితాన్ని బహిరంగంగా ఆస్వాదించాలనుకుంటున్నారు కాని విడిపోవడం లేదా ద్రోహం మిమ్మల్ని బాధ పెడుతుంది మీరు దీర్ఘకాలిక పెట్టుబడుల నుండి ప్రయోజనం పొందే అవకాశం ఉంది మీ కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్య సమస్య ఉండవచ్చు కాబట్టి వైద్యుడిని సంప్రదించండి ఈరోజు ఇతరులను ప్రేమించడం మరియు వారి నుండి ప్రేమను పొందడం మీ జీవితానికి కొత్త అర్థాన్ని ఇస్తుంది మీ సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలో పూర్తిగా మీ ఇష్టం మీ స్నేహితులు మరియు సన్నిహితుల మద్దతు మీకు లఢించడం మీరు అదృష్టంగా భావిస్తారు ప్రజలతో కలిసి జీవించడం అదృష్టం కాని కలిసి పనిచేయడం విజేతకు సంకేతం ఇప్పుడు మీరు మీ భాగస్వామితో కూర్చుని మీ ఇద్దరినీ ఇబ్బంది పెడుతున్న అన్ని సమస్యలను పరిష్కరించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది ఈ విషయాలు మీ భావాలకు ఒకరి పట్ల ఒకరు మీకున్న అంకితభావానికి సంబంధించినవి కావచ్చు ఇది మీరిద్దరు విస్మరిస్తున్న సాధారణ గృహ సమస్యల గురించి కూడా కావచ్చు నిజమేమిటంటే ఇప్పుడు మీరిద్దరు కలిసి కొంత అడుగు వేయాలి ఉన్నత విద్య లేదా శిక్షణ మీ నైపుణ్యాలను మెరుగుపరుస్తుంది మరియు మీ భవిష్యత్తును కూడా సురక్షితం చేస్తుంది దూర ప్రయాణం మిమ్మల్ని కొత్త వ్యాపార సంబంధాలు మరియు ఒప్పందాలకు దారితీయవచ్చు ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా ఉండండి డబ్బు అందుకోవడంలో ఆలస్యం కావచ్చు లేదా డబ్బు కోల్పోవచ్చు మీ కొత్త మరియు మర్యాదపూర్వక వైఖరి ఈరోజు మీకు ప్రయోజనకరంగా ఉంటుంది మీ హృదయాన్ని వినండి కాని మీరు ఎవరి మాటైనా వినాలనుకుంటే ముందుగా మాట్లాడటం మానేయాలని గుర్తుంచుకోండి ఈ రోజు మీ స్త్రీ అదృష్టం మీకు శుభప్రదంగా ఉంటుంది మరియు ఇది మీ ఆర్థిక పరిస్థితిని కూడా మెరుగుపరుస్తుంది కుటుంబంలో క్రమశిక్షణ మరియు స్థిరత్వం యొక్క వాతావరణం ఉంటుంది కుటుంబ సభ్యులు తమ బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు దీనివల్ల ప్రతి ఒక్కరి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది పిల్లలతో మీ సంబంధం బలంగా ఉంటుంది కాని వారికి దిశానిర్దేశం మరియు శ్రద్ధ అవసరం పెద్దలకు సంబంధించిన ఏదైనా పాత సమస్య పరిష్కరించబడుతుంది మీరు బంధువుల నుండి కొంత ఆర్థిక సహాయం లేదా సలహా పొందవచ్చు ఆర్థిక స్థితిలో స్థిరత్వముంటుంది అయితే పెట్టుబడికి సంబంధించిన నిర్ణయాలలో జాగ్రత్త తీసుకోవాలి వ్యాపారవేత్తలు కొన్ని ముఖ్యమైన పత్రాలను లేదా ప్రతిపాదనను సాకారం చేసుకుంటారు గృహిణులు గృహ విషయాలలో తమ పాత్రను ఎంతో సౌకర్యంగా పోషిస్తారు ఈరోజు వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది ఎందుకంటే మీకు కొత్త ఉద్యోగం లభిస్తుంది మీ బిడ్డకు సంబంధించిన ఏదో గురించి మీరు ఆందోళన చెందుతారు కుటుంబంలోకి కొత్త అతిథి రావచ్చు మీరు మీ ఖర్చులపై శ్రద్ధ వహించాలి కాబట్టి మీ ఆదాయం మరియు వ్యయాల కోసం బడ్జెట్ను రూపొందించండి మీరు మీ ఇంటికి కొన్ని కొత్త వస్తువులను కొనుగోలు చేయవచ్చు మీరు మీ తల్లిని ఆమె తల్లివైపు నుండి ప్రజలను కలవడానికి తీసుకెళ్లవచ్చు ప్రస్తుతం మీరు నష్టాన్ని అనుభవిస్తున్నందున ఇతరుల నుండి ఒంటరిగా ఉన్నట్లు అనిపించవచ్చు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరముంది తెలివిగా ఖర్చు చేయండి మోసం మరియు తప్పుడు వాగ్దానాలను నివారించండి మరియు జాగ్రత్తగా ఉండండి కలలు ఆశాజనకమైన దృక్పథాలను చూపుతాయి కాబట్టి వాటిని రాయడం ప్రయోజనకరంగా ఉంటుంది ఈరోజు మీరు మీ సమయాన్ని ఎలా గడుపుతారు అనేది పూర్తిగా మీ ఇష్టం మీరు మీ స్నేహితులతో సమయం గడపవచ్చు లేదా కొంతమంది స్నేహితుల సంక్షేమం కోసం పనిచేస్తారు స్నేహితులతో కలిసి పనిచేయడం వల్ల విజయం లభిస్తుంది ప్రపంచం మారడాన్ని మీరు చూడాలనుకుంటే మొదట మిమ్మల్ని మీరు మార్చుకోండి మీ సోదరులు మరియు సోదరిమనులతో మీ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడానికి ఇది సమయం మీ భావాలను వ్యక్తపరచడం వల్ల మీ ప్రేమ జీవితం మరింత సువాసనభరితంగా మారుతుంది ఈ రోజు ప్రమాదం లేదా కొంత నష్టం జరిగే అవకాశం కూడా ఉంది ఈ రోజు మీరు ఇతరులను ప్రేమించాలని మరియు వారి నుండి ప్రేమను పొందాలని కోరుకుంటారు ప్రజలను తెలివిగా నమ్మండి ఎందుకంటే వారు మిమ్మల్ని తప్పుదారి పట్టించవచ్చు ప్రశాంతంగా ఉండండి మరియు మీ హృదయాన్ని వినండి మీ భాగస్వామి మరియు అతని నిస్వార్థ ప్రేమ మాత్రమే మీ అన్ని చింతలను తొలగించగలవు మీ కార్డులలో శృంగారం మరియు సాన్నిహిత్యం కూడా ఉన్నాయి దీనితోపాటు ఈరోజు మీ సుఖ దిశ ఉత్తరం ఖచ్చితంగా ఈరోజు ఉత్తర దిశలో వెళ్ళండి ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు ఈరోజు గాయత్రి మంత్రాన్ని జపిస్తే మీ సమస్యలు తొలగిపోతాయి